మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని మంచి తీవ్ర స్థాయిలో ఉంది. దర్జా మీకు ఖర్చుల విషయంలో దర్జా, సంపాదన విషయంలో దర్జా, ఉద్యోగాల్లో ఢోకా లేదు, మీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు. ఏలినాటి శని అంటే అందరూ భయపెడతారు, కానీ మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఉద్యోగాలు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా రెసెషన్ పీరియడ్ నడుస్తుందండి అంటే మిగతా రాసుల వారు ఉద్యోగాలు ఊడిపోతాయేమో కానీ మీ రాసుల వారికి ఏమీ ప్రమాదం లేదు. కాబట్టి ఉద్యోగాల్లో మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఒక్కటి చేయాలి, మీరు పేదవాళ్ళని పట్టించుకోకుండా, అనాథలను పట్టించుకోకుండా, తర్వాత వికలాంగుల్ని సాధువుల్ని పట్టించుకోకుండా ఏం పర్లేదు అనుకుంటే డెఫినెట్గా మీరు ప్రాబ్లంలో పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ మీనరాశి వారికి మనకి ఈ సప్తమంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన భార్య అనుకూలంగా అయితే అవుతుంది. ఇంతవరకు గయ్యాళ ఏడిపించుకున్నటువంటి గొణుకుడు కొనుక్కుంటున్నటువంటి భార్యలు కూడా మంచి అనుకూలవతలైపోతారు. కట్నాలు తీసుకొస్తారు. అత్తగారులు ఎప్పుడో ఇస్తానన్న కట్నాలు ఇప్పుడు అన్నీ వచ్చేస్తాయి. దూరపు బంధువుల మరణాలు వార్తలు వింటారు. అటువంటి వాళ్ళు వాడెవడో చచ్చిపోతూ మీ పేరు మీద ఆస్తి రాసేయడం కొంతమందికి జరుగుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని పట్టి పీడించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చర్మ వ్యాధులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెడికేషన్ తీసుకోండి, సరిపోతుంది. ఇకపోతే ఈ యొక్క ఏలినాటి శనిలో మనకి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన నిద్ర పట్టకపోవడము అనేటటువంటిది ఉంటుంది. నిద్రపోతే పళ్ళు రాహు యొక్క గ్రహ ప్రభావం వలన నిద్రపోతే ఏదో ఒక రకమైనటువంటి భయము, భూత ప్రేత పిశాచాల తాకిడి, ఇలాంటివేవేవో అనుభూతులు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కలలు అని కొట్టిపడేయకండి, ఇవన్నీ రియల్ ఎక్స్పీరియన్సెస్ అన్నమాట. సో మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తినేటటువంటి పిల్లలు కూడా మీకు వాళ్ళు సంతోషాన్ని మీకు కలిగిస్తారు. దూరపు ప్రయాణాలు వెళ్తారు. బంధువులందరినీ ఒక చోటకు చేర్చుకుంటారు. వాళ్ళ ఖర్చు పెడతారు. మీరు మీ అంతటి వాడు లేడని చెప్పి గౌరవంగా మిమ్మల్ని మిత్రులు అందరూ కూడా ఫ్రెండ్స్, తర్వాత ఈ యొక్క చుట్టాలు కూడా మిమ్మల్ని అభినందించడం జరుగుతుంది. కానీ ఎంతైనా ఏలినాటి శని దోషం కొంత అనుభవించాలి కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కాస్త భయం భయంగా ఉండడం, నిరాశ ఉండడం, నిద్ర పట్టకపోవడం, ఏదో విధమైనటువంటి నిరాశ గుండెని పిండేస్తుందన్నట్టు ఉండడం, ఇలాంటి అనుభూతులు పొందుతూ ఉంటారు. కాబట్టి వీటిలన్నిటిని కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రమోషన్స్ కోసం ప్రమోషన్స్ మీరు వెంపర్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఆ ప్రమోషన్స్ అన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయడం జరుగుతుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మరి ఈ పరిచయాల వల్ల మీకు ప్రమోదమో ప్రమాదమో అనేటటువంటిది తర్వాత తేల్చుకోవాల్సినటువంటిది అవసరం ఉంటుంది మీ వ్యక్తిగత జాతకాల ద్వారా. పరిచయాలు అయితే అయిపోతారనమాట. కాబట్టి ఈ యొక్క ఈటింగ్ అండ్ మేటింగ్ ప్రాసెస్లో మీరు మీ యొక్క జీవన విధానం అనేటటువంటిది ఏలినాటి శని సమయంలో వెళుతుంది.
అందువలన మీరు ఇది పక్కన పెట్టి, అంటే ఇప్పుడు మనం తింటున్నాం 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 daily, but no satisfaction. And మనిషి అంటేనే ఏంటండి ఈటింగ్ అండ్ మీటింగ్, ఏముంటుంది ఇంకా పని? జ్ఞాన సముపార్జన కోసం మనం ప్రయత్నించాల్సినటువంటి అవసరం లేదు. నైతికత కోసం, ధార్మికత కోసం మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. We can do anything we like, we have freedom అనేటటువంటి ధోరణిలో వెళ్ళేటటువంటి వాళ్ళ కట్టడి వేయడమే ఈ ఏలినాటి శని. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలోకి మిమ్మల్ని ఆటోమేటిక్గా డ్రైవ్ చేస్తుంది. Orphanages and divine sanctorums, shrines, different ష్రైన్స్ని, వివిధమైనటువంటి దేవుళ్ళ దేవాలయాల సందర్శనాలు ఇవన్నీ కూడా మీకు చేయిస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ఉండాలి ఒక లిమిటేషన్ అనేటువంటిది మీకు మీరే పెట్టుకోండి. తాగాలనుంది తాగేయండి అంతే, కానీ దానికి లిమిటేషన్ పెట్టుకోండి. రమించాలని ఉంది, you do whatever you like. Acharya Osho Rajneesh చెప్పాడు, you should keep your limitations. Limitations లేకపోతే ఫ్లాప్ అయిపోతారు మీరు. సో ఈ విధంగా ఆధ్యాత్మికత అనేటటువంటిది కేవలము వీటిని స్టాప్ చేయగలుగుతుంది. This is the reason why foreigners అందరూ కూడా మనం ప్రచారం చేస్తామంటే మన దేవుళ్ళు మనమే, రాముడి దేవుడు కాదు, కృష్ణుడి దేవుడు కాదు అని మనకు మనమే మనం విమర్శిస్తాం. ఫారినర్స్ వచ్చి మన రాముణ్ణి మన కృష్ణుడిని అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ప్రాపగండా చేస్తున్నారు. New Zealand, US, UK countries, that is the difference. ఎందుకంటే వాళ్ళకి సాచురేషన్ పాయింట్కి వచ్చేసారు వాళ్ళు. ఈటింగ్ అండ్ మీటింగ్, తిన్నారు తిన్నారు తిన్నారు, తిరిగారు తిరిగారు తిరిగారు, విసుగొచ్చేసింది జీవితం. ఇందులో సంతోషం లేదు, ఎందులోనో ఉంది, అదే బ్రహ్మ పదార్థం, అదే దైవత్వం అనేది. ఇది మీకు ఇచ్చేటటువంటిది ఏలినాటి శని. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రామకృష్ణ పరమహంస ఒక్కడే ఎంతవరకు మహామాయని చూసినటువంటి మనగాడు ఇంకెవడికి కనబడలా, వివేకానందుడికి కూడా కనబడలా. యా దేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ ఠాకూర్ మా రామకృష్ణ పరమహంసల వారి యొక్క ఆశీర్వాదం మన మీద పడేలాగా మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఓం దత్తాత్రేయాయ నమః అంటూ గురువారం గురువారం బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. శుభమస్తు.